విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని, కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో భాగంగా కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సిఐటియు, ఏఐటీయూసీ నగర కార్యదర్శులు సాయిబాబా, చంద్రశేఖర్ల అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మునెప్ప, రైతు సంఘం రాష్ట్ర నాయకులు జగన్నాథం, ఐఎఫ్టియు నాయకులు నాగన్న, పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి భాస్కర్, ఐద్వా ఆర్వీఎస్ జిల్లా కార్యదర్శులు అలవేలు, గురుశేఖర్ మాట్లాడారు. ధర్నా కార్యక్రమంలో కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు ఏసు, భాస్కర్, ఐద్వా జిల్లా అధ్యక్షులు అరుణ, ఉపాధ్యక్షులు సుజాత, జయమ్మ, రైతు సంఘం నాయకులు శ్రీనివాసరావు, సిఐటియు నాయకులు రాముడు, సుధాకరప్ప, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను తొలగించిన విశాఖ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లోకి వెంటనే, విధుల్లోకి వెంటనే, తొలగించిన కార్మికులు విధుల్లోకి వెంటనే, తొలగించిన కార్మికులు విధుల్లోకి వెంటనే. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, విశాఖ ఉక్కు సొంత గనులను, విశాఖ ఉక్కు సొంత గనులను. కార్మిక రైతు సంఘాల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలోన నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాము కలెక్టర్ ఆఫీసు ముందు. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశము ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మనందరికీ తెలుసు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ప్రస్తుతము దాదాపు 2.5 లక్షల కోట్ల విలువ చేసే పరిశ్రమ అది. అటువంటి పరిశ్రమని నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అన్ని రకాల ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్నాడు. అందులో భాగంగాన ఈ ఉక్కు పరిశ్రమ కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎప్పటికప్పుడే కార్మికులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు అందరూ కూడా దానికి వ్యతిరేకంగా నిలబడి దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ప్రధానంగా అది నష్టాల్లో నడుస్తుందని చెప్పి ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు. ఆ నష్టాల్లో నడచడానికి కారణమేమి? దానికి సొంత గనులు లేవు. మనకేమైనా ముడి సరుకు లేదా? ఐరన్ ఓర్ సమృద్ధిగా మన దేశంలో దొరుకుతుంది. దానికి సొంతంగా గనులు కేటాయిస్తే అది లాభాలతో నడుస్తుంది. కానీ అటువంటి లాభాలుగా నడిచేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి సొంత గనులు కేటాయించడం లేదు. ఈ మధ్యకాలంలోనే గాలి జనార్దన్ రెడ్డి పేరు మనంతా వింటాం. గాలి జనార్దన్ రెడ్డి గారు ఎక్కడ పరిశ్రమ లేదు, ఆయనకి ఓబులాపురం గనులు ఇచ్చినారు. గనులు ఇచ్చడం అక్రమం అని చెప్పి ప్రభుత్వమే కోర్టు తెరిచి ఆయనకి శిక్షలు కూడా విధించడం కూడా జరిగింది. అటువంటి వాళ్ళకి సొంత గనులు ఇస్తారు. కానీ పరిశ్రమ లాభసాటిగా నడిచి దాదాపు 1,00,000 కుటుంబాలకి ఉపాధి కల్పించే పరిశ్రమకు మాత్రం ఈరోజు అటువంటి గనులు కేటాయించేదాంట్లో దుర్మార్గంగా ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆలోచన చేయడమే కాకుండా దాదాపు 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రైవేట్ కార్మికు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ మధ్యకాలంలోనే అంచెలంచెలుగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు. అటువంటి తొలగించడం అన్యాయము కాబట్టి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలా, ప్రైవేటీకరణ నుంచి ఆపాలా, సొంత గనులు కేటాయించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తోన ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి దాన్ని ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరించుకోవాలని చెప్పి, ఆ పరిశ్రమకు సొంత గనులు కేటాయించాలని చెప్పి, అంటే తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి, లేని పక్షంలో రానున్న కాలంలోన మరిన్ని పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాము. నా పేరు రాధాకృష్ణ, సిఐటియు జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని విశాఖ కూటమి విశాఖ కార్మిక సంఘాల రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక ఐక్య కార్యాచరణ మేరకు నిర్వహిస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, విశాఖ ఉక్కుకు సొంత గనులు ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్లతో ఈరోజు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెకు మద్దతుగా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కర్నూలులో.